హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీలో ఈ ఇల్లు అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా బాగా కట్టారు ఇల్లు, చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. వివరాల్లోకి వెళ్ళే ముందు ఇలాంటి మీ ఇల్లు కానీ, అలాగే మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, అలాగే మీ సైట్ కానీ, మీ పొలం కానీ అమ్ముకోవాలి అనేసి అంటే నన్ను సంప్రదించండి. నేను మీకు సపోర్ట్ చేసి పెట్టి మీ ప్రాపర్టీని అమ్మి పెడతాను. అలాగే మీరు మాకు సపోర్ట్ చేయవలసింది అలా ఒకే ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. మరి ముఖ్యంగా ఈ ఏరియాలో ఇలాంటి ఇల్లు కొనుక్కోవాలి అనుకోని మీ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి దయచేసి ప్లీజ్. అలాగే వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఈ ఇల్లు అయితే ఇంటీరియర్ చాలా అతి అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. దీనికి ఆనుకున్న రోడ్డు నలభై అడుగుల రోడ్డు. అలాగే ఇంకో విషయం ఏంటంటే రోడ్డు మీద కూడా మనకి ఎన్ని కార్లు కావాలంటే అన్ని కార్లు పార్క్ చేసుకోవచ్చు. ఇంట్లో మాత్రం ఒక కారు పార్క్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అలాగే మంచి బ్యూటిఫుల్ లొకేషన్ ఫ్రెండ్స్, ఇది అంత బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఇల్లు కట్టిన సైట్ కొలతలు వచ్చేసరికి ముప్పై మూడు ఇంటూ యాభై ఐదు, రెండు వందల ఒక్క గజంలో ఈ ఇల్లు అయితే కట్టారు ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచి బ్యూటిఫుల్ ఎలివేషన్ కనిపిస్తుందో. అలాగే గేట్ కూడా మంచి గేట్ పెట్టడం జరిగింది. అలాగే ఎస్ఎఫ్టీ ఇల్లు కట్టిన ఎస్ఎఫ్టీ వచ్చేసరికి పదహారు వందల ఎస్ఎఫ్టీలో ఉంది ఫ్రెండ్స్. ఇది టూ బిహెచ్కే బిల్డింగ్ ఫ్రెండ్స్, రెండు వందల ఒక్క గజం, మంచి కొలతలతో ఈ వెస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అయితే అమ్మకానికి వచ్చింది. మంచి కొలతలు కొలతలు ఉంది, కొలతలు చాలా బాగున్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే మంచి ఇల్లు, అందమైన ఇల్లు, అద్భుతమైన ఇల్లు, అద్భుతమైన లేఅవుట్లో అయితే గేటెడ్ కమ్యూనిటీ లేఅవుట్లు అయితే ఈ ఉంది కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి వెంటనే సంప్రదించండి. మంచి తక్కువ ధరలో అయితేనే లభిస్తుంది. తక్కువ ధర అనేసి ఏం కాదు, ఈ బిల్డింగ్కి వాల్యూ కరెక్ట్గా ఉన్న వాల్యూ అయితే చెప్పడం జరిగింది. ఆ వాల్యూనే ఇప్పుడు మీకు వివరిస్తాను. టూ బిహెచ్కే ఫ్రెండ్స్, రెండు గదులు, రెండు అటాచ్డ్ బాత్రూమ్లు, హాలు, పెద్ద హాలు, పెద్ద కిచెను, విశాలమైన గదులు, అలాగే విశాలమైన కిచెను కూడా ఉంది ఫ్రెండ్స్. బాగా ప్రైమ్ లొకాలిటీలో ఉంది. మన కాకినాడ తూరంగి ఉంది కదా, తూరంగి శుభం కౌంటీలో ఈ బిల్డింగ్ అయితే ఉంది ఫ్రెండ్స్. తూరంగి శుభం కౌంటీలో ఈ బిల్డింగ్ అయితే ఉంది. అతిపెద్ద gated community layout friends. So Turangi Shubham county అంటే కాకినాడ, ఆంధ్రప్రదేశ్. బాగా మంచి ఏరియా. ఈ శుభం కౌంటీలో హాయిగా ఇల్లు కట్టుకొని నివసించాలి అనుకునే వాళ్ళకి ఈ ఇల్లు అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా అందమైన ఇల్లు, ఇంటీరియర్ బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంటీరియర్ తీయడానికి అవకాశం లేక తీయడానికి తీయడం లేదు. ఇంటీరియర్ వీడియో కూడా ఒకసారి నేను పంపిస్తా, వీడియో అప్లోడ్ చేస్తాను ఇంకొకసారి వీడియో తీసినప్పుడు. తర్వాత చూడాలి అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి రండి, చూడండి. ఈ ఇంటిని లైవ్లో చూస్తేనే మీకు ఈ ఏరియా యొక్క విలువ తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ చాలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి. పెద్ద పెద్ద ఎంప్లాయీస్, పెద్ద పెద్ద వ్యాపారస్తులు అందరూ ఈ ఏరియాలోనే నివసిస్తున్నారు. హాయిగా ఇల్లులు కట్టుకుని సంతోషంగా నివసిస్తున్నారు. కాబట్టి కావాలి అనుకునే వాళ్ళు మాత్రం వెంటనే సంప్రదించండి. తొంభై ఐదు లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, తగ్గుతారు రేటు. తొంభై ఐదు లక్షలు.